ఆ సమయంలో విరాట సుశర్మ నరపతుల సేనలలో వీరభటులు ఒకరి ఒకరిపై ఒకరిపై మరొకరు ప్రయోగించిన బాణాల పరస్పర సంఘర్షణల వల్ల ఆకాశంలో అగ్నికీలలు ఆవిర్భవించాయి. ఆ శరసమూహాలు కొన్ని శత్రువుల కవచాలు చిన్నాభిన్నం చేసి శరీరాలలో ప్రవేశించి వేధించాయి. మరికొన్ని ప్రత్యర్థుల శీర్షావళి ఖండించి గగనాంతరాళంలో నర్తించాయి. వాడి వాడి నారాచాలెన్నెన్నో నలుగురైదుగురి శిరస్సులు ఒక్కుమ్మడిగా ఖండించి విస్ఫులింగరాశి వర్షించాయి. ఆ యుద్ధోద్ధతి గమనించి లోలోపల ఉప్పొంగి వినువీధిలో నారదుడు ఆనందావేశంతో నృత్యం ప్రారంభించాడు. ఉభయ సైన్యాలలోనూ యోధాగ్రేసరులు తమ కరవాల ఘాతాలతో ఖండఖండాలై నేలపై కూలిన వారిని అతిక్రమించి విజృంభించిన వీరావేశంతో మునుముందుకు సాగిపోయారు. వారి మార్గంలో అడుగడుగునా రుధిర ప్రవాహాలు ఆవిర్భవించి ప్రవహించాయి. ఇక అశ్విక సైనికులు తమపై అనేకులు ఒకే క్షణంలో విజృంభించినా అలక్ష్యం చేసి వాయువేగంతో శాత్రవ సైన్యంలో ప్రవేశించి దుర్వార శౌర్యంతో విక్రమించారు. ఒక్కొక్క చోట తురంగమాలపై అధిష్ఠించిన వీరభటులు కొందరు ఏకీభవించి ధైర్యోత్సాహాలతో ఉప్పొంగుతున్న సాగర తరంగాల వలె ప్రకాశించారు. అంబరతలంలో నిలిచిన సిద్ధులు, సాధ్యులు, అమరులు ఆశ్చర్య సంస్తంభితులై వారి వీర్యోద్ధతి పరికించి ఆనందించారు. క్రమక్రమంగా ఆ సమరాంగణంలో నలుమూలలా అలుముకున్న పెంధూళి మత్తేభాల మదజలధారలతో ఏకీభవించి నేలపై నెలవేర్పరుచుకున్నది. శతఘ్నుల భీషణ ఘోష దిగంతరాళంలో సర్వత్రా ప్రతిధ్వనించింది. గజసమూహాల మెడలలో కాంచన ఘంటాధ్వనులతో దారుణ ఘీంకారాల సవ్వడి మేళవించి దిశాంచలాలే దూరం దూరంగా తొలగించింది. రోషంతో కెంపుల వలె మెరుస్తున్న వీరభటుల నేత్రాల అరుణారుణ కాంతి సూర్యతేజస్సే ప్రచ్ఛాదించి ప్రజ్వలించింది. రౌద్రరసమే మూర్తి భవించినట్లున్న యోధులు ఒకరొకరితో తలపడి క్షణమైనా ఎడతెగని ఘోర సంగ్రామం కొనసాగించారు. ఆ సమరంలో యోధులు కొందరు రథాగ్రభాగాలతో శత్రువుల తేరుల నొగలు తుత్తునియలు చేసి ఆ అరదాలపై కురికి కత్తివేటులతో పగవారి శీర్షాలను ఉన్మూలించారు. అశ్వాలు నేలపై కూలినా రథికులు అధైర్యపడక నేల మీదకి ఉరికి కరవాలాలతో, గదలతో, ముద్గరాలతో పగవారిని ఎదుర్కొన్నారు. సారథులు మరణించినా లక్ష్యపెట్టక మరికొందరు పగ్గాలొక చేతబట్టి అసహాయ శూరులై పరులను అవలీలగా సంహరించారు. క్షణకాలం తమ అరదాలపై మూర్ఛిల్లినా మరునిమేషంలోనే తెలివి తెచ్చుకుని మెరుపుల వలె శాత్రువుల మీదికి ఉరికి వధించారు. అటు పిమ్మట శతానీకుని బాణవర్షాల ధాటికి ఆగలేక పోటరులెందరో నేలపై పడి ఆక్రోశిస్తూ పరమపదించారు. ఆ శూరుని ధనుష్టంకారాల ధనుష్టంకారాల భీషణ స్వనాలతో ధరణీతలమే దద్దరిల్లి ప్రతిధ్వనించింది.
కాలాంతకమూర్తి వలె మీది మీదికి ఉరుకుతున్న ఆ మహాబలశాలి వైపు చూచినంతలోనే సమక్షంలో పోరాడుతున్న సుశర్మ సైనికులు అదిరిపడి వెనుదిరిగి పారిపోయారు. శతానీకుడు ఆ విధంగా విజృంభించి శాత్రవసేనలో నూరు రథాలను శకల శకలాలుగా ఖండించి మహోత్సాహంతో గర్జించాడు. అది గమనించి అతని సోదరుడు మధురాక్షుడు విల్లెక్కుబట్టి నిశిత శరవృష్టితో ప్రత్యర్థి వాహినిని సమాచ్ఛాదించాడు. అతని పుంఖానుపుంఖ శరసంధాన ప్రయోగాల వ్యవధి పగవారికి ఎంతగా ప్రయత్నించినా ఎరుకపడలేదు. ఆ శూరుడు నాలుగు వందల రథాలు ఏకకాలంలో చూర్ణం చేసి పదాతి గజాశ్వాల శీర్షాలెన్నో భూనభోంతరాళంలో నర్తింపజేశాడు. అమరుల పరాక్రమాటోపానికి ఎంతో ఆశ్చర్యపడి జయజయధ్వానాలతో అభినందించారు. సూర్యదత్తుడదే ప్రకారంగా చెలరేగి తన రథం వలయాకారంలో అనేక మారులు అతి త్వరితంగా నడిపించి శరపరంపరలతో సుశర్మ బలంలో వేల కొలది మత్తేభాల కుంభస్థలావళి ఖండించాడు. అది గమనించగానే శంఖుని హృదయంలో మహోత్సాహం వెల్లి విరిసింది. వేర్వేరు శస్త్రాస్త్రాల విచిత్ర ప్రయోగాలతో ఆ కుమారవీరుడు ఆ శూరులను అంధకారంలో అంధకార సాగరంలో ముంచి ఆకాశ మార్గంలో తన రథం పోనిచ్చి సమరచాతుర్యంతో సుశర్మ పక్షంలో హాహాకారం రేకెత్తించాడు. దానితో మందరాచల పరిభ్రమణంతో ఘోషిస్తున్న మహాసముద్రం వలె త్రిగర్తాధిపతి అనీకినీ దుర్భర భీతితో ఘూర్నిల్లి సంక్షోభించింది. మత్స్యపతి సైన్యంలో యోధ ప్రముఖులు అదేవిధంగా పగవారిసేన చల్లాచెదురు చేసి విజయాహంకారంతో భీషణ స్వనాలతో గర్జించారు. విరాటుడాత్మీయుల విక్రమాటోపం గమనించి లోలోపల మిక్కిలి ఉప్పొంగి రథసారథి వైపు చూసి, అల్లదిగో అనతి దూరంలో సుశర్మ రథ పతాకం కానవస్తున్నది, శీఘ్రమే మన స్యందనం దానివైపు పోనీయవలసినది అని ఆజ్ఞాపించాడు. రథచోదకుడు అనతి ఆ ఆనతి ఆకర్ణించినంతలోనే పగ్గాలు సడలించి రథాశ్వాలను అదిలించి నిమేషకాలంలో ప్రత్యర్థి వ్యూహంలో ప్రవేశించాడు. విరాటుడంతట వాడి వాడి నారాచాలతో పగవారి అరదాలు ఐదు వందలు ఒకే క్షణంలో భూస్థలిపై కూల్చి సుశర్మపై కుంతాలు, తోమరాలు, కరవాలాలు, గదలు మొదలుగా గల క్రూర ఆయుధావళి ప్రయోగించాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.